నమస్తే, టుడే బర్నింగ్ పాయింట్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటలకే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఐదున్నర కల్లా మాక్ పోలింగ్ ఎన్నికల కేంద్రాల్లో నిర్వహించిన అనంతరం ఏడు గంటలకి ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇచ్చింది. ఈ మేరకు సార్వత్రిక ఎన్నికల్లో భారీగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర క్యూ లైన్ లో నిలబడ్డారు. నెల్లూరులో, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాల్లో భారీగా పోలింగ్ నమోదవుతుంది. ఇప్పటి వరకు యావరేజ్ అయినా చూసుకుంటే ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఏడు శాతం ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం ఓట్ల సంఖ్య చూసుకుంటే పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదుగా ఉంది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కోవూరు, కందుకూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో ఓట్ల సంఖ్యగా ఉంది. ఆత్మకూరు నియోజకవర్గంలో తక్కువ పర్సెంట్ ఓటు శాతం నమోదైంది, కేవలం పదిహేను పాయింట్ అరవై రెండు శాతం అయింది. అత్యధికంగా నెల్లూరు సిటీలో ఇరవై తొమ్మిది పాయింట్ యాభై శాతం ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నియోజకవర్గాల వారి పరిశీలిస్తే కందుకూరు నియోజకవర్గంలో ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారు. కావలి నియోజకవర్గంలో పంతొమ్మిది పాయింట్ నలభై ఐదు శాతం వినియోగించుకున్నారు. కోవూరులో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక శాతం తమ ఓటు హక్కును ఓటర్లు వినియోగించుకున్నారు. నెల్లూరు రూరల్లో ఇరవై రెండు పాయింట్ ఎనభై నాలుగు శాతం ఓటు హక్కును పదకొండు గంటలకు వినియోగించుకున్నారు. ఉదయగిరిలో ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు శాతం ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా మరో నెల్లూరు జిల్లాకు సంబంధించిన తిరుపతి పార్లమెంటు పరిధిలోని సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు తమ ఓటు హక్కును ఇరవై నాలుగు పాయింట్ ముప్పై శాతం వినియోగించుకున్నారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తమ సొంత ఊరు తోడేరులో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బ్రాహ్మణపల్లిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాకర్ల సురేష్ వరకుంటపాడులో వినియోగించుకున్నారు. అదేవిధంగా కావలిలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ముసునూరులో తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ టీడీపీ అభ్యర్థి, అదేవిధంగా వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ తమ ఓటు హక్కును వినియోగించుకోగా, నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి వి విజయసాయిరెడ్డి కొండాయపాలెంలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాగుంట లేఅవుట్లోని ఎస్ఆర్కే స్కూల్లో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇలా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు భారీగా బారులు తిరిగారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ దంపతులు నెల్లూరు కలెక్టర్ జిల్లా పరిషత్ దర్గామెట్లోని హై స్కూల్లో వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. బారులు తిరిగి జనం ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో వీల్ చైర్లు నాలుగైదు పోలింగ్ స్టేషన్లు ఉన్న దగ్గర వీల్ చైర్ల సమస్య ఏర్పడింది. ఒక్క వీల్ చైరే ఆ నాలుగైదు పోలింగ్ కేంద్రాలకు ఏర్పాటు చేశారు. మంచినీటి సౌకర్యం కూడా సక్రమంగా కల్పించలేదన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. చూద్దాం ఈ పోలింగ్ సరళి ఎలా కొనసాగుతుందా, తగ్గుతుందో, మరి వేసవి తాపానికి మధ్యాహ్నం తగ్గుతుందా పెరుగుతుందా అన్న విషయాన్ని ఒకసారి పరిశీలించాల్సి ఉంది.